విధంగా ఫీల్ అయ్యారు?
ప్రజాస్వామ్యంలో అండి, ప్రజాస్వామ్య గొప్పతనం, రాజ్యాంగం గొప్పతనం ఏంటంటే అతి సామాన్యుడు కూడా ఎమ్మెల్యే కావచ్చు అనేది అనేక సందర్భాల్లో నిరూపితమైంది. మేము చాలా గొప్పవాళ్ళం, మేము మంత్రులు చేసాం అంటే అవి ప్రామాణికం కాదు ప్రజల దృష్టిలో. ప్రజలు మనల్ని చాలా నిశితంగా గమనిస్తున్నారు. మనం ఏంటి, మన నాయకత్వం ఏంటి, మన ఆలోచనలు ఏంటి, మన భవిష్యత్తు ప్రణాళికలు ఏంటి అన్నీ చూసే ఓట్లేస్తున్నారు. గతంలో ఓటింగ్ చేసే విధానం వేరుగా ఉండేది, ఇప్పుడు పూర్తిగా మారింది. ప్రజలు అనేక మాధ్యమాల ద్వారా అవగాహన తెచ్చుకొని పరిస్థితుల మధ్య పట్ల, సమస్యల పట్ల, అదేవిధంగా వాటిని పరిష్కరించగలిగే నాయకత్వం పట్ల పూర్తి అవగాహనతో ఉన్నారు. మనం గనక రాజకీయాల్లోకి, ప్రజాసేవలోకి ఒక అంకిత భావంతో, ఒక మంచి ఉద్దేశాలతో కనుక రాగలిగితే ప్రజలు ఖచ్చితంగా ఆదరిస్తారు. అది రేపు జూన్ నాలుగో తారీఖు నిరూపితం కాబోతుంది.
అంటే అయ్యారు.
అంటే ఒక రకంగా నేను అది నా అదృష్టంగా భావించానండి. ఎందుకంటే ఈ అరాచక పాలనని కోల్చాలి అనే ఉద్దేశంతో మేము పోరాట స్ఫూర్తితో పనిచేస్తున్న సందర్భంలో ఈ ఐదేళ్ల పోరాటం నాకు ఒక మంత్రిని ఓడించే అవకాశం నాకు వచ్చింది కాబట్టి నేను అదృష్టంగా భావించాను. మరింత అప్రమత్తంగా, మరింత ఉత్సాహంతో, మరింత వ్యూహాత్మకంగా పనిచేయగలిగాను. ఒక మంచి ఫలితాలు సాధించబోతున్నాం.
కానీ మీరు ఏ విధంగా ముందుకెళ్ళారు?
తెలుగుదేశం పార్టీ గొప్పతనం ఏంటంటే అండి, ఏదైతే అభ్యర్థి ప్రకటన ముందు వరకు కూడా రకరకాల ఆలోచనలు, రకరకాల ప్రణాళికలతో ఉన్నప్పటికీ అభ్యర్థి ప్రకటన ఖరారైనప్పుడు మాత్రం అందరం ఏకతాటి మీదకి వచ్చేస్తాం. అది మా తెలుగుదేశం పార్టీ యొక్క సంస్కృతి. అంతే తప్ప ఇక్కడ ఎవరు కూడా పార్టీకి వ్యతిరేకంగా పనిచేసే ఆలోచన కానీ అలాంటి సందర్భాలు కానీ ఇక్కడ ఉండవు, చాలా అరుదండి. ఇక్కడ నా విషయంలో అయినా అదే జరిగింది. అక్కడ మా మధ్యన ఒకటి రెండు సందర్భాల్లో వచ్చినాయి. అక్కడ ఉండే పరిస్థితుల దృష్ట్యా కొంచెం అభిప్రాయ భేదాలే తప్ప అక్కడ ఏమీ గ్రూపులు లేవండి. మేమందరం ఒకటే కుటుంబం, అందరం కలిసి పనిచేసాం, అందరం కలిసి పోరాటం చేసాం. ఈ విజయం సమిష్ట కృషి అండి.
అంటే నేను
ఇందాక చెప్పినట్లుగా అండి, మీ సంకల్పం మంచిదైతే, గొప్పదైతే, మీరు నిస్వార్థంగా కనుక పనిచేయాలనే ఆలోచనతో రాజకీయాల్లోకి వస్తే ప్రజలంతా మీ వెంటే నడుస్తారండి. అది నా విషయంలో నిరూపితమైంది. ఎందుకంటే నాది పెద్ద పెద్ద బ్యాక్గ్రౌండ్స్ ఉన్న ఫ్యామిలీ నుంచి వచ్చినోడిని కాదు, అతి సామాన్యుడిని, ఒంటరిగా వచ్చాను. ఇలాంటి ఒంటరిగా వచ్చిన అతి సామాన్యుడి వెనకాల ప్రజలంతా సైన్యంలా నిలబడ్డారు. ఎందుకంటే నా సంకల్పం గొప్పది, నా ఆలోచన ప్రజల కోసం, ఇది నిస్వార్థమైంది కాబట్టి ప్రజలు నాకు అండగా నిలబడ్డారు, విశేష ఆదరణ చూపించారు. అది మీరు ఎన్నికల ప్రచారంలో కావచ్చు, అదేవిధంగా ఈ ఇరవై నెలల నా ప్రయాణంలో చూశారు. రేపు జూన్ నాలుగో తారీఖున అది స్పష్టంగా కనిపించబోతుంది.
ఒకటేనండి, జనరల్గా మనిషి పుట్టిన తర్వాత తృప్తి కోసం వెతుక్కుంటుంటాడు. కొందరు ఆర్థికంగా ఎదుగుదలలో తృప్తిని వెతుక్కుంటారు, మరొకటి వివిధ రకాలుగా తృప్తిని వెతుక్కుంటారు. నా వరకు వచ్చేసరికి ఎవరికైనా ఆపదలు ఉన్నవాళ్ళకో అవసరాలు ఉన్నవాళ్ళకో వాళ్ళ అవసరానికి అండగా నిలబడడం ద్వారా వచ్చే తృప్తి అన్నిటికంటే అద్వితీయమైనదని నేను అనుకుంటుంటాను. ఎందుకంటే అనేక సందర్భాల్లో నేను చిన్న చిన్న సహాయాలు చేసినప్పుడు ఆపదలు ఉన్నవాడికో కష్టాలు ఉన్నవాడికో నాకు చాలా మానసిక ఆనందాన్ని పొందేవాడిని. అదొక కారణమైతే, రెండవది నేను ఎదిగిన క్రమం కష్టాల్లోంచి, మధ్యతరగతి కుటుంబాల్లోంచి, ఇబ్బందుల్లోంచి ఒక్కొక్క మెట్టు ఎదుగుతూ ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్గా చాలా ఉన్నత స్థాయికి ఎదగలిగాను. నాకేమనిపించిందంటే నాలాంటి ఇలా కష్టాలు పడే మధ్యతరగతి కుటుంబాలు ఈ సమాజంలో అనేక మంది ఉన్నారు. వాళ్ళకు మంచి దిశానిర్దేశం చేయగలిగి వాళ్ళని మంచి వెలుగు వైపు నడిపించగలిగితే, మరీ ముఖ్యంగా యువతని, ఆ కుటుంబాలు వెలుగుతూ ఉంటాయి, అదేవిధంగా సమాజం బాగుంటుంది. అంటే ఈ రెండే రెండు కారణాలు. ఒకటి, ఎదుటి వాళ్ళకి సాయం చేయడం ద్వారా పొందే ఒక మానసిక అత్యున్నత ఆనందం, తృప్తి. రెండోది, నేను ఎదిగిన క్రమం నాలాగా నేను ఎలా అయితే కింద నుంచి పైకి వచ్చి ఒక్కొక్క అంచెలంచెలుగా ఎదిగానో అలా ఈ సమాజంలో మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి కుటుంబాలకి ఒక నాయకుడిగా ఉండి అండగా నిలబడగలిగితే అనేక వేలాది కుటుంబాలు కూడా వెలుగు వైపు ఉంటాయి, చాలా ఆనందంగా ఉంటాయి. ఈ రెండు కారణాలతో రాజకీయాల్లోకి రావాలని నా ఉద్యోగాన్ని వదులుకుని వచ్చాను. అదేవిధంగా ప్రజలు కూడా నన్ను ఆ రీతిగానే ఆదరించారు. అంటే రెండు అంశాలండి. ఒకటి పార్టీ, పార్టీ నిర్మాణం, పార్టీ నాయకత్వం. ఇక్కడ వరకు మేము చాలా సక్సెస్ అయ్యాము. ఎందుకంటే అందరం ఏకతాటి మీదకి వచ్చి అందరం కలిసి పనిచేశాము. ఇది సమిష్ట కృషి. రెండోది, బహిరంగంగా చూసినప్పుడు బహిర్గంగా మనకి ఆపోజిట్ పార్టీ వాళ్ళు వాళ్ళు చేసే రాజకీయాలు విధానం. అయితే ఇక్కడ నేను ఒక విషయాన్ని స్పష్టంగా చెప్పాలి. తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా సమాజాన్ని మేల్కొల్పి సమాజంలో చైతన్యం తీసుకొచ్చి తద్వారా ఎన్నికల్లో లబ్ధి పొందాలని కోరుకుంటుంది తప్ప వేరే రకంగా ఆలోచించదు. కానీ వైసీపీ పార్టీ చాలా దుర్మార్గంగా, చాలా క్రూరంగా, చాలా నీచాతి నీచంగా వాళ్ళు ఎంత దుర్మార్గానికి ఒడిగట్టారంటే ఊర్లలో కొంతమంది యువకుల్ని మొత్తం మందుకు మద్యానికి బానిసలు చేసి వాళ్ళని ఒక వాళ్ళ యొక్క వీళ్ళకి రాజకీయంగా ఎదుటి వాళ్ళ మీద దాడులకు దిగడానికి వాళ్ళని ఉపయోగించుకోవడానికి ఒక నీచమైన రాజకీయాన్ని తెరలేపారు. భవిష్యత్తులో ఖచ్చితంగా గ్రామాల్లో స్లోగా మెల్లమెల్లగా వాళ్ళు విస్తరింపజేయనున్న ఈ యొక్క కల్చర్ని కూకటి వేళతో పీకాలనుకుంటున్నాం. ఎందుకంటే మనం రాజకీయాల్లో రెండు అంశాలు, మనం అధికారంలో ఉంటే ఏం చేసామో చెప్పాలి, అధికారంలో లేకపోతే మనం ఏం చేయబోతున్నామో చెప్పాలి ప్రజలకు. తద్వారా వాళ్ళ యొక్క మెప్పు పొందాలి తప్ప రాజకీయ లబ్ధి కోసం వాళ్ళ యొక్క ప్రాపకం కోసమో లేదా వాళ్ళ యొక్క ఎగ్జిస్టెన్స్ కోసమో యువకుల్ని, లేత మనసున్న యువకులని తీసుకొని వాళ్ళని మొత్తం మందుకు బానిసలు చేసేసి, మద్యానికి బానిసలు చేసేసి, వాళ్ళ రెచ్చగొట్టి దాడులు చేయించాలి, లేదంటే పార్టీల మీద విషాన్ని నింపాలనే సంస్కృతిని ఈ నియోజకవర్గంలో మొదలుపెట్టేశారు. దీనికి ప్రక్షాళన చేయబోతున్నాం.
అంటే ఏ విధంగా చేయబోతున్నారు?
ఒకటి, సాధ్యమైనంత వరకు వాళ్ళలో ఒక చైతన్యం తీసుకొస్తాం, వాళ్ళ మార్పు తీసుకొస్తాం. ఇవి అన్ని గ్రామాల్లో ఉన్నాయని నేను చెప్పను, కానీ సుమారుగా నేను అంచనా ప్రకారం ఒక ఏడెనిమిది గ్రామాల్లో ఉన్నాయి ఈ నియోజకవర్గాల్లో. ఆ ఏడెనిమిది గ్రామాల్లో వాళ్ళకు చైతన్యం తీసుకొస్తాం, మార్పు తీసుకొస్తాం, వాళ్ళ జీవితాల్లో ఒక వెలుగులు వచ్చేలాగా చేయగలుగుతాం. అప్పటికీ వినకుండా ఇంకా పాత ధోరణిలోనే ఉంటే వ్యవసాయం చేస్తామండి. అంటే ఒక వ్యవసాయదారుడు పంట వేస్తాడు, పంట మంచిగా ఎదగాలని కోరుకుంటాడు. ఆ పంటను నాశనం చేసే కలుపు మొక్కలు వస్తే ఎలా అయితే కలుపు మొక్కలను పీకేసి పంటను కాపాడుకుంటాడో మేము కూడా అంతేనండి. మొహమాటమే ఉండదు, కలుపు మొక్కలు ఏరేసి పంటను కాపాడుతాం.
అంటే.
ఇక్కడ ఏ రోజు నాకు ప్రతికూల పరిస్థితులు ఉన్నాయని నేను అనుకోవట్లేదండి. ఇరవై నెలలుగా నేను వచ్చిన క్రమంలో ఇరవై నెలలుగా నా సిద్ధాంతాన్ని ప్రజలకు బలంగా చెప్పాను, నా ఆలోచనలు బలంగా ప్రజలకు చెప్పాను, నా ప్రణాళికలు స్పష్టంగా ఏ రకంగా ఉన్నాయనేది ప్రజలతో పంచుకున్నాను. ఇరవై నెలల కాలంలో అనేక కార్యక్రమాల ద్వారా, అనేక వేదికల మీద, అనేక సందర్భాల్లో. కాబట్టి ప్రజలు మొదటి నుంచి ఒక మంచి స్పష్టతతో ఉన్నారు. మద్దిపాటి వెంకటరాజు ఏంటి, మద్దిపాటి వెంకటరాజు ఆలోచనలు ఏంటి, ధర్మం న్యాయం పక్షాన్ని ఎలా నిలబడతాడు, పేదవాళ్ళకి ఎంత అండగా నిలబడతాడు, ఈ సమాజాన్ని ఎటువైపు తీసుకెళ్లాలని తపన పడుతున్నాడు, ఇవన్నింటి మీద ప్రజలకు చాలా స్పష్టత ఉందండి. నాకు ఎక్కడ ప్రతికూల పరిస్థితులు ఉన్నాయని నేను ఎక్కడ అనుకోలేను. నా యొక్క ప్రయాణాన్ని ఇరవై నెలల పాటు కొనసాగించాను. ఈ ఇరవై నెలల పాటు ప్రయాణంలో అనేక వేలాది కుటుంబాలను కలిశాను, వేలాది మంది ప్రజలతో మమేకమయ్యాను, వాళ్ళ సమస్యలు తెలుసుకోగలిగాను. ఆ సమస్యలకు పరిష్కరించే దిశగా రేపు ప్రణాళికలతో ముందుకు రాబోతున్నాను. కాబట్టి పరిస్థితులు అనేది అనుకూలంగానూ ఉంటాయి, ప్రతికూలంగానూ ఉంటాయి. కానీ నాయకత్వం అనేది ఎప్పుడు కూడా నిలకడగా ఉండాలి. పరిస్థితులు ఎలా ఉన్నా కానీ మన అడుగులు ముందుకే ఉండాలి తప్ప వెనకడుగు వేయడమో, లేదంటే తలదించుకుని వెళ్ళడమో, లేదంటే దిగజారు ఉండాల్సిన పరిస్థితులు రానివ్వకుండా మన నాయకత్వాన్ని ఒక బలమైన ఆలోచనలతో, ఒక మంచి సంకల్పంతో ముందుకెళ్ళాలి. ఆ రకంగానే నేను ఇరవై నెలల ప్రయాణం కొనసాగించాను. అంటే నామినేషన్ వేసినప్పటి నుంచి వ్యూహాత్మకంగానే వెళ్ళాం. ప్రతిరోజు ఎన్నికల ప్రచారం ఎక్కడ మొదలు పెట్టాలి, ఎక్కడ ముగించాలి, ఏ ఏ గ్రామాల్లో వెళ్ళాలి, ఏ ఏ గ్రామాల్లో ఏ ఏ వార్డుల్లో మనం ఏ రకంగా ప్రచారం తీసుకెళ్ళాలి, ఎలాంటి సందేశం అక్కడ ఇవ్వాలి అనేది ప్రతిదాన్ని కూడా చాలా ప్రణాళికబద్ధంగా తీసుకెళ్ళామండి. చాలా వ్యూహాత్మకంగా తీసుకెళ్ళాం. మా ఉద్దేశం ఒకటేనండి, ప్రజల్లో చైతన్యం తీసుకురావాలి, ఓటర్స్లో చైతన్యం తీసుకెళ్ళాలి, వాళ్ళకి నిజాలు తెలియాలి. నిజాలు తెలిసినప్పుడు వాళ్ళు ఒక మంచి నిర్ణయం తీసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రజాస్వామ్య వ్యవస్థలో ఓటు ద్వారా వాళ్ళ యొక్క నిర్ణయాన్ని తెలియజేస్తారు. కాబట్టి ఆ ఓటుని ప్రభావితం చేసే విధంగా వాళ్ళలో ఒక మేలుకొలుపులాగా మేము వెళ్ళాము. ప్రచారం మొత్తం మీరు గమనిస్తే ఒకే ఒక సంఘటన, ఒక దుర్మార్గపు ఒక తప్పుడు పని వైసీపీ వాళ్ళు చేశారు. ఏంటంటే అది హోమ్ మినిస్టర్ గారి మీద నేను హత్యా ప్రయత్నం చేశాను అని చెప్పడం సిగ్గుతో తలదించుకోవాలండి. హోమ్ మినిస్టర్గా ఉండి, పోలీసు బలగాలుండి, పోలీసులంతా మీతో ఉండి మీ మీద మేము హత్యా ప్రయత్నం చేశాము సామాన్యులం, సిగ్గులేదండి. ఇలాంటి తప్పుడు కేసులు ఇలాంటివి వాళ్ళు వెళ్ళారు. మేము ఎప్పుడు కూడా నిజాయితీగా నిబద్ధతతో వెళ్ళాము. ఆ రోజు వారం రోజుల క్రితం నుంచి మా శ్రేణులు రెచ్చగొడుతున్నారు, మా ప్రచారాలకు అడ్డు తగులుతున్నారు. మేము కూడా ఒక ఛాలెంజ్ ఇస్తున్నాం, పోలీసులను ఒకటి అడిగాం, పోలీసులను ఇప్పటికే ఒకటి అడుగుతున్నాం. హోమ్ మినిస్టర్ గారు దాదాపు నలభై రోజులు పైచిలుకు అనుకుంటా ప్రచార కార్యక్రమాలు చేశారు. ఎక్కడైనా కవ్వింపు చర్యలు ఉన్నాయా? మరి మేము వేరే ఆలోచనతో ఉండుంటే కవ్వింపు చర్యలు ఉండి ఉండాలి కదా, ఎక్కడ లేవే. చాలా ప్రశాంతంగా మీరు ఆ నలభై రోజులు ప్రతి ఊరు వెళ్ళారు, ప్రతి చోట ప్రచారం చేసుకుని వచ్చారుగా. మరి మాకెందుకు మేము ప్రచారాలు చేస్తుంటే వందలాది జనం మేము ఉన్నప్పుడు ఐదారుగురు వచ్చి జెండా లోపడం, స్లోగన్స్ ఇవ్వడం, ఎవరిని రెచ్చగొట్టడానికి? అది జరుగుతున్న సందర్భంలో సిఐ గారికి చెప్పాం, ఎస్ఐ గారికి చెప్పాం, పోలీసులకి విన్నవించాం, దీన్ని కంట్రోల్ చేయండి, కంట్రోల్ చేయండి. అది శృతి మించి ఎక్కడ దాకా వచ్చింది? మా నాయకుడు తల పగలు కొట్టేదాకా వచ్చింది. అప్పటికి అది ఆ రోజు కూడా ఏమడిగామండి, ఆ తల పగలు కొట్టారు వాళ్ళని ఇమీడియట్గా అరెస్ట్ చేయండి అని అడిగాం. ఎందుకు మీరు అరెస్ట్ చేస్తే ఇంకా నాలుగు రోజులు ప్రచార కార్యక్రమం ఉంది, ప్రశాంతంగా జరుగుతాయి, వీళ్ళకి భయం లేకపోతే విచ్చలవిడితనం వస్తుందని చెప్పినా మీరు పట్టించుకోలే. ఆ సందర్భంలో ఉద్రిక్త పరిస్థితులు ఏర్పడుతున్న సందర్భంలో మేము అందరినీ సముదాయించుకునే ప్రయత్నం చేసుకున్నాం. దాన్ని మీరు చిత్రీకరించి అటెంప్ట్ టు మర్డర్ కేసా? ఆలోచించండి. ప్రజలు కూడా గమనించారు, మీరు ఎంత దుర్మార్గులు అనేది ప్రజలు కూడా అర్థం చేసుకున్నారు. ఒక సామాన్యుడంట పోలీసు బలగాలు, పోలీసు పహారాలు ఉన్న హోమ్ మినిస్టర్ గారి మీదకి హత్యా ప్రయత్నంకి వెళ్ళిపోయారని కేసు పెట్టారు. మాట్లాడతాం, రేపు రిజల్ట్ వచ్చిన తర్వాత కూడా ప్రజల్లో చర్చ తీసుకొస్తాం. వీళ్ళు ఆలోచనలు ఎలా ఉంటాయి, వీళ్ళు ఎలా ఉంటారనే దాని మీద బలంగా తీసుకెళ్తాం. కానీ ఈ కేసుని నేను అక్కడ ఎన్నికల్లో ప్రచారానికి వాడుకోవాలని నేను అనుకోలేదు, కాబట్టి నేను అక్కడ పెద్దగా పట్టించుకోలేదు. కానీ రేపు ఫలితాలు వచ్చిన తర్వాత మాత్రం ఈ కేసు తప్పుడు కేసులు, తప్పుడు కేసుల వెనుకలు ఉన్న మనుష్యులు, వాళ్ళ యొక్క మా మనస్తత్వాలు, వాళ్ళ ఆలోచనలు అన్నిటిని కూడా ప్రజల ముందు ఉంచుతాం, ప్రజలకి అన్నీ తెలిసేలా చేస్తాం.
ఒకటేనండి, అదే చెప్తున్నా ఫస్ట్ నుంచి, మీ సంకల్పం గొప్పదైతే అన్నీ సాధ్యమే. ప్రధానంగా నేను ఒక గొప్ప సంకల్పంతో వచ్చాను, ఒక మంచి ఆలోచనలతో వచ్చాను, ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చాను. నేను కనుక ఇరవై నెలల ముందు వచ్చి ఉండకపోతే నాకు కూడా ఇది చాలా కష్టమై ఉండేదేమో. ఇరవై నెలల క్రితమే వచ్చి నేను ఈ నియోజకవర్గంలో అణు అణువు తిరిగి ప్రతి ఊరు, ప్రతి వాడ వెళ్ళాను, ప్రతి వీధికి వెళ్ళాను, ఇంచుమించు ప్రతి ఇంటికి వెళ్ళాను. దీనివల్ల నా ఆలోచనల్ని, నా యొక్క ప్రణాళికను ప్రజలకు వివరించగలిగాను, ప్రజల సమస్యలు తెలుసుకోగలిగాను. ఇంత ప్రయాణం వాళ్ళతో నాకు కలిసి జరిగింది కాబట్టి నేను ప్రజలతో మమేకం అయ్యాను, ప్రజలు కూడా నాతో మమేకం అయ్యారు, సొంతవాడిగా తీసుకున్నారు. మద్దిపాటి అనేదాన్ని మా బిడ్డ, మావాడు అనేలా తీసుకున్నారు, మా ఇంట్లో వాడిగా అనుకున్నారు ప్రతి ఇంటి వారు. కాబట్టే నాకు సుసాధ్యమైంది. అదే కనుక నేను నామినేషన్ ముందో నెల ముందో వచ్చి ఉంటుంటే ఎన్నికలకి నాకు కష్టమై ఉండేది. ఒక మార్పునైతే తీసుకురాగలిగాం. ఈ మార్పుని బలం మరింత బలోపేతం చేస్తాం, మరింత మార్పు దిశగా ముందుకు తీసుకెళ్తాం భవిష్యత్తు.
ఎన్నికల ప్రచార సరళి ఏ విధంగా కొనసాగింది, ఈ విజయావకాశాలు ఏ విధంగా ఉంటాయని మీరు భావిస్తున్నారు?
వార్ వన్ సైడ్ అండి, ఎన్నికలంతా వన్ సైడ్ జరిగింది. జూన్ నాలుగు వరకు ఎవరైనా ఎదురు చూస్తారేమో కానీ గోపాలపురం నియోజకవర్గ ప్రజలు మాత్రం మీరు కనుక్కోండి, వాళ్ళు ఆల్రెడీ విజయం మే పదమూడో తారీఖు సాయంత్రమే వాళ్ళు తెలిసిపోయింది. వారు వన్ సైడు, గోపాలపురం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ జెండా ఎగరబోతుంది, ప్రజలే వా జెండాని ఎగరేయబోతున్నారు, ఒక భారీ మెజార్టీ రాబోతుంది.